సింపుల్ అండి. పాఠశాలల్లో అయితే మోర్ దాన్ త్రీ హండ్రెడ్ స్కూల్స్లో two lakh plus children benefit అవుతున్నారు అనేక రాష్ట్రాల్లో అండి. ఆల్రెడీ మన తెలంగాణ ఒకటే కాదు, మహారాష్ట్ర కావచ్చు, కాశ్మీర్లో కూడా రెండు స్కూల్స్ మనం సపోర్ట్ చేస్తున్నాం. అలాగే కర్ణాటక అండ్ then Tamil Nadu, Andhra Pradesh, Telangana, ఇవన్నీ రాష్ట్రాల్లో ఆల్రెడీ మేము మంచి మంచి schools, major schools like Little Flower లాంటి మేజర్ స్కూల్లో కూడా మన క్లయింట్ అనమాట. అండ్ సెంట్ ఆన్స్లో almost thirty plus schools Saint Ann's అన్ని కూడా మన క్లయింట్స్. ఇట్లాంటి మంచి మేజర్ స్కూల్స్ కూడా మనము సపోర్ట్ ఇస్తున్నాం. మనము మహారాష్ట్రలో ముంబైలో చూస్తే పవార్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కూడా మన క్లయింట్స్. ఇలా మనం చెప్పుకుంటూ పోతే త్రీ హండ్రెడ్ స్కూల్స్ పేర్లు ఇప్పుడు చెప్పలేం కాబట్టి వీళ్ళందరికీ మనం సర్వీస్ ఇస్తున్నాం. ఎలా ఇస్తున్నాం సర్వీస్ అసలు? సింపుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మ్యాథమెటిక్స్ని ఈజీగా నేర్చుకోవాలి అంటే ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. ప్రాక్టికల్ లెర్నింగ్ అప్పుడు ఏంటంటే పిల్లలు ఇన్వాల్వ్ అయ్యి నేర్చుకుంటారు, వాళ్ళ బుర్రని ఉపయోగిస్తారు. ఎప్పుడైతే వాళ్ళ బుర్రని వాళ్ళ మైండ్ని ఉపయోగిస్తారో వాళ్ళు నేర్చుకున్నది వాళ్ళ మైండ్లోకి ఎక్కు. అదే మనం నార్మల్గా చెప్తూ ఉన్నామంటే వాళ్ళు వినొచ్చు, వినకపోవచ్చు. సో ఇలా ప్రాక్టికల్గా ప్రతి స్టూడెంట్ చేయాలంటే చాలా మ్యాథ్ ల్యాబ్ ఐటమ్స్ కావాలండి. ఒక్క మ్యాథ్ ల్యాబ్లోనే ఎనభై ఐదు వస్తువులు ఉన్నాయండి. ఒక్క మ్యాథ్ ల్యాబ్ పెట్టినా అది ఒక టీచర్ దగ్గర ఉంటుందే కానీ ప్రతి స్టూడెంట్కి అది అందుబాటులో ఉండదు. So number of math labs పెట్టాలంటే డెఫినెట్గా స్కూల్ మేనేజ్మెంట్కి కూడా చాలా బర్డన్ అవుతుంది. సో అందుకని మన కంపెనీ ఇనిషియేట్ తీసుకొని మల్టిపుల్ మ్యాథ్ ల్యాబ్స్ అంటే సుమారుగా ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉండే చిన్న స్కూల్కి కూడా పది ల్యాబ్లు ఇస్తున్నామండి. ఒక తొమ్మిది వందల మంది స్కూల్ ఉంటే ముప్పై ల్యాబ్లు ఇస్తున్నాం. ముప్పై ల్యాబ్లు అంటే ప్రతి ఐటమ్ ముప్పై ముప్పై ఉంటాయి కాబట్టి ప్రతి స్టూడెంట్కి కూడా మనం ఇచ్చి వాళ్ళ చేత ప్రాక్టికల్ లెర్నింగ్ చేయించవచ్చు. దీనికి ఎటువంటి మనము అప్ ఫ్రంట్ కాస్ట్ తీసుకోవట్లేదండి. సెకండ్ థింగ్, మెటీరియల్ ఉంటే సరిపోదు, కంపల్సరీ ట్రైనింగ్, టీచర్స్ని ట్రైన్ చేయాలండి. సో టీచర్స్ ట్రైనింగ్ అనేది చాలా కాస్ట్లీ, బట్ ఆ కాస్ట్లీ ట్రైనింగ్ని కూడా కంప్లీట్గా without charging anything six hundred schools in ఇండియాకి మనం దీన్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నామండి. సో ట్రైనింగ్ అనే ఛార్జెస్ కూడా తీసుకోకుండా మా ఎల్ఎంఎస్ ద్వారా ప్రతి టాపిక్కి ప్రతి గ్రేడ్లో కూడా ట్రైనింగ్ని మేము అందిస్తూ ఉన్నాము. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే మానిటరింగ్. మనం మ్యాథ్ ల్యాబ్లో ఐటమ్స్ అన్నీ ఇచ్చి టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చినా సరే కొన్ని స్కూల్స్లో వాళ్ళ వాళ్ళ బిజీలో మేనేజ్మెంట్ ఉన్నప్పుడు ఈ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయకపోతే మనం అనుకున్న గోలు రీచ్ కాదు. సో అందుకని కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తూ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళ మేనేజ్మెంట్కి ఏ టీచర్ ఏ క్లాస్లో ఏ టాపిక్ చేశారా లేదా అన్నది మేము క్లియర్ రిపోర్ట్ని జనరేట్ చేసి వాళ్ళకి పంపిస్తున్నామండి. అంతేకాకుండా నాలుగో పాయింట్ చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చిన మ్యాథ్ ల్యాబ్ ఐటమ్స్ ఏమన్నా డ్యామేజ్ అయ్యాయి అనుకోండి, అవి కొనాలంటే మార్కెట్లో చాలా కాస్ట్. ఒక్క మ్యాథ్ ల్యాబే ఆల్మోస్ట్ నలభై వేల రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు డిఫరెంట్ కంపెనీస్. సో మనం ఏం చేస్తున్నామంటే, మీరు అట్లాంటి భయం ఏం పెట్టుకోబడలేదు. ప్రతి సంవత్సరము స్టార్టింగ్లో ఎన్ని మ్యాథ్ ల్యాబ్ ఐటమ్స్ డ్యామేజ్ అయినా వాటిలన్నిటికీ మనమే ఫ్రీగా రీప్లేస్ చేస్తామండి కొత్త ఐటమ్స్ తోటి. సో ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ స్కూల్లో కొత్త మ్యాథ్ ల్యాబ్ ఉన్నట్టే ఉంటుంది. అండ్ పిల్లలు హాయిగా ఆ సంవత్సరం అంతా దాన్ని వాడుకోవచ్చు. అండ్ లాస్ట్ ఐదో పాయింట్ ఒకటి ఉందండి. అదేంటంటే ఈ మొత్తం ప్రోగ్రామ్ని ఇందాక చెప్పాను కదా, మొత్తం ఫ్రీ అన్న దేనికి వాల్యూ ఉండదు. అలా ఫ్రీ ఇచ్చినా సరే అన్ని స్కూల్స్కి కూడా మనం చేయలేము. అందుకని వెరీ నామినల్గా ఒక రెండు యాక్టివిటీ బుక్స్కి అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ మనము ఛార్జ్ చేస్తున్నాం.
Per student per student.
కరెక్ట్గా చెప్పాలంటే per student two eighty rupees ఈ సంవత్సరం మనం ఛార్జ్ చేస్తున్నాం రెండు బుక్కులకి కలిపి. ఆ రెండు యాక్టివిటీ బుక్స్ వాళ్ళకి ల్యాబ్ మాన్యువల్ లాగా ఉపయోగపడతాయి. అండ్ వాళ్ళ లైఫ్లో ఎక్కడ ఈ కాన్సెప్ట్స్ ఉపయోగపడతాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో రికార్డ్ చేయడానికి ఉపయోగపడుతుంది.